హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. happy new year అండి.
happy new year అండి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం కదండి ఈ రోజు నుంచి. గత సంవత్సరంలో ఏమన్నా అనుకున్న పనులు జరగకపోయినా ఈ సంవత్సరం మీకు అందరికీ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ శుభమే జరగాలి.
శుభమే జరగాలి, అంతా మంచి కోరుకుందామండి. మంచి కోరుకోవడంలో తప్పేమీ లేదు, అది పాజిటివ్ ఎనర్జీ అనమాట. ఎప్పుడు
కరెక్టే, పాజిటివ్ ఎనర్జీ తోటి ముందుకు పోవాలి.
ముందుకు పోవాలి. ఓకే అండి, నేను ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతోటే ఉంటాను. ఎప్పుడు నెగిటివ్ అనేది రాదు నాకు, నెగిటివ్ థాట్స్ రావు నాకు. ఎప్పుడు పాజిటివ్గానే ఉంటానండి. మా వారు కూడా అలాగే, మేమందరం కూడా పిల్లలకు కూడా మేము అదే చెప్తాం. ఓకేనండి, అందరం పాజిటివ్ తోటే ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం అనమాట. అలాగే మేము అదే బిజినెస్ స్టార్ట్ చేసాం కదండి గత సంవత్సరం. చూసారా, అప్పుడే నిన్నటితోటి గత సంవత్సరంలోకి వెళ్ళిపోయాం.
కొత్త సంవత్సరం వచ్చేసింది.
కొత్త సంవత్సరం వచ్చేసింది కాబట్టి గత సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము స్టార్ట్ చేసిన బిజినెస్ మాకు సక్సెస్ అవబోతూ ఉందండి. ఇంకా సక్సెస్ అవ్వాలి, మీ అందరి దయ వల్ల మమ్మల్ని సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాము. గత సంవత్సరంలో మేము స్టార్ట్ చేసిన పచ్చడి బిజినెస్ ఈ సంవత్సరం కూడా మంచిగా ముందుకు సాగాలని, ఇంకా అభివృద్ధిలోకి రావాలని మేము మీరందరూ బ్లెస్ చేయాలండి. మీ అందరూ ఆశీస్సులు ఉంటే మేము బాగుంటాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
కరెక్ట్, అది మై అలాగే ఉండాలి.
ఓకేనండి, మీరందరూ కూడా పిల్లలతో, మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళతో అందరితోటి కూడా హ్యాపీగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి మా ఛానల్ తరపు నుంచి, అలాగే మా కుటుంబ సభ్యుల నుంచి. మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓకేనండి, Happy new year.
Happy new year.
ఇదిగోండి, హ్యాపీ న్యూ ఇయర్కి మా వారు చీర తీసుకొచ్చారు నాకు. ఎలా ఉందండి, బాగుందా? కామెంట్లో పెట్టండి. ఓకేనండి.
చీరలు కొనకపోతే చాలా తేడా వస్తుందండి. అకేషనల్గాను
ఏమి నేనేం అలా తేడా చేయనండి, అంటే కొంచెం ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతాం.
అకేషనల్గాను కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతారు కదా మరి.
అవును, లేడీస్కి మరి చీరలు నగలే కదండి అందం, ఇంట్రెస్ట్ కూడాను. ఓకేనండి.
అప్పుడప్పుడు అలా గిఫ్ట్లు ఇస్తూ ఉండాలండి. మీరు కూడా అలా చేస్తూ ఉండండి.
చాలా బాగా నచ్చిందండి. చక్కగా సర్ప్రైజ్గా మనం తీసుకొచ్చి ఇచ్చారు. అర్జెంటుగా నేను బ్లౌజ్ అయితే కుట్టించేసుకున్నాను ఈరోజు జనవరి ఫస్ట్కి వేసుకోవాలని. ఓకేనండి, నేనైతే ఈయనకి ఏమి గిఫ్ట్ ఇవ్వలేదండి, నిజం చెప్తున్నాను, ఏమీ ఇవ్వలేదు. ఎందుకంటే నేను
నువ్వే నా గిఫ్ట్. నాకు ప్రత్యేకించి గిఫ్ట్ ఇవ్వక్కర్లేదు, నువ్వే నా gift.
super, okay, thank you.
Thank you,
ఓకేనండి, మరి అందరూ హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.
బాయ్.